జయ సద్గురు మహారాజుకి.
జై.
ముక్కులో గాలి అది ఈడిపోయినా ఒక్కటుండదు ఖాళీ.
ఆ ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కటుండదు కాలి.
అందపాడు. అది ఈడిపోయినా ఒక్కటుండదు ఖాళీ.
అది వీడిపోయినా ఒక్కటుండదు కాలి.
ఎక్కడ చూచిన ఏ జీవులలో
ఎక్కడ చూచిన ఏ జీవులలో
చక్కగా నడుచు సర్వమంతయో.
చక్కగా నడుచుతు సర్వమంతయో.
మొక్కే వారికి ముందు దేవుడై
మ్రొక్కే వారికి ముందు దేవుడై
దిక్కే నేనని తెలుపుతున్నదే.
ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కడుండదు కాలి.
మన మీరు ముక్కులో గాలి ఎత్తుకోవాలా. హరిహర బ్రహ్మలు ఆడింతున్నదే,
హరిహర బ్రహ్మల ఆడించున్నదే.
పరలోకాలను పెంపు చేయునదే.
పరలోకాలను పెంపు చేయునదే.
అరయగ శ్రీమన్నారాయణనకు
అరయగ శ్రీమన్నారాయణునకు
ఆదిశేషుడై అలరుతున్నదే.
అలరుతున్నదే. ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కటుండదు కాలి.
అది ఈడిపోయినా ఒక్కటుండదు ఖాళీ.
అది వీడిపోయినా ఒక్కటుండదు కాలి.
భూభారమును మోయుతున్నదే,
భూభారంబును మోయుతున్నదే.
పగలు రాత్రుల పరిధ మార్తున్నదే.
పగలు రాత్రుల పరిధి మార్చున్నది.
శుభదాయకమై సర్వజీవులలో
శుభదాయకమై సర్వ జీవుల ప్రభుకథనే పాలించున్నదే.
ప్రభు కథనే పాలించున్నదే. ముక్కులో
ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కటుండదు గాలి.
సూర్యచంద్రులకు శోభనిస్తున్నదే,
సూర్యచంద్రులకు శోభనిస్తున్నది.
సర్వదేవతల చలన పరచున్నది.
సర్వదేవతల చరణ పరచునది.
నుర్విల దానికి సమమేలేకను
ఉర్విల దానికి సమమే లేకను కారణమైనది.
కార్యలకు కారణమైనదే.
ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కటుండదు కాలి.
అది ఈడిపోయినా ఒక్కటుండదు ఖాళీ.
పోయినా ఒక్కటుండదు కాలి. అది వీడిపోయినా ఒక్కటుండదు గాలి.
వేదసారమై ఎలయు పంచభూతములు పుట్టించున్నది.
పంచభూతములు పుట్టించున్నది.
ఎంచి చూడగా ఏల్పుగనున్నది.
ఎంచి చూడగా వేల్పుగనున్నది.
ముచ్చటగాను గుడుల ముందర
ముచ్చటగాను గుడుల ముందర
కచ్చురాలపై కనబడు బామెదే.
అదే ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కటుండదు కాలి.
వేదసారమై వెలయుతున్నది.
వేదసారమై వెలయుతున్నది.
సాధుజనులకు సోముగున్నది.
సాధు జనులకు సోహము ఉన్నది.
నాద బిందు కలలెల్ల తాననై
నాద బిందు కల ఎల్ల తాననై అలరుతున్నది.
నాది సద్దిగా నలరుతున్నదే.
ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కటుండదు గాలి.
ఓంకారముగా ఒప్పుతున్నదే.
ఓంకారముగా ఒప్పుతున్నది.
శ్రీకారముగా చలగుతున్నదే.
శ్రీకారముగా చలగుతున్నది.
దైకొని జనులు గాయత్రునుతూ
గైకొని జనులు గాయత్రనుచు
లోకములో నాలస్సగున్నదే.
ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కటుండదు గాలి.
కృష్ణుడుగాను కూడికైనది.
కృష్ణుడుగాను కూడికైనది.
కీసుగాను కనబడుతున్నది.
క్రీస్తుగాను కనబడుతున్నది.
ఇష్టముగా ఆంజనేయునిలో
ఇష్టముగా ఆ ఆంజనేయుడు
ఇష్ట చేసుకొని శ్రీరామనున్నదే.
ఉన్నది. ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కటుండదు గాలి.
తానే వస్తది తానే పోతది.
తానే వస్తది తానే పోతది.
తనకి మూలము లేకయున్నదే.
తనకే మూలము లేకయున్నది.
అనయము గుండిన ఆ పూర్ణములో
అనయము గుండిన ఆ పూర్ణములో
కనపడకుండా కదులుతున్నదే.
ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కటుండదు గాలి.
పాదు నెరిగిన పరిపూర్ణులకు
పాదు మెరిగిన పరిపూర్ణులకు
ఆదిల చూసిన అసలే లేనిది.
ఆదిలో చూసిన అసలే లేనిది.
ఈదర దూరు రమణ ఆరులతే
ఇతర దూరు రమణయారులకు
కుదురు చేయక కూలిపోవునదే.
ముక్కులో గాలి అది వీడిపోయినా ఒక్కటుండదు గాలి. అది వీడి
జయ సద్గురు మహారాజ్, జయ సద్గురు మహారాజుకి శ్రీ.
జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.